ఏలూరు జిల్లా కైకలూరు డెబ్బై ఐదవ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా కలిదిండి మండలం చిన్న తాడినాడ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పిల్లల ఎడ్యుకేషన్ నిమిత్తం సోషల్ మోడల్స్ మరియు సోషల్కి సంబంధించిన విషయాలను ప్రదర్శనగా ఉంచారు. వీటిలో భాగంగా పురాతన కాయిన్స్ మరియు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రత్యేక సందర్భాలలో ముద్రించిన ప్రత్యేకమైనటువంటి నాణేలను ప్రదర్శించారు. ఆర్బీఐ డెబ్బై ఐదు సంవత్సరాలైన సందర్భంగా ముద్రించిన డెబ్బై ఐదు రూపాయల కాయిన్, తంజావూరు బృహదీశ్వరాలయం వెయ్యి సంవత్సరాలైన సందర్భంగా వెయ్యి రూపాయల కాయిన్, రవీంద్రనాథ్ ఠాగూర్ నూట యాభై సంవత్సరాల సందర్భంగా ముద్రించిన నూట యాభై రూపాయల కాయిన్, బాబు రాజేంద్ర ప్రసాద్ వంద సంవత్సరాల సందర్భంగా ముద్రించిన వంద రూపాయల కాయిన్, ఎన్టీఆర్ వంద సంవత్సరాల సందర్భంగా ముద్రించిన వంద రూపాయల కాయిన్, సోమాలియా దేశపు ఆర్థిక సాయం కోసం ముద్రించిన జామెంట్రిక్ సేఫ్ కాయిన్, గుప్తుల కాలం నాటి కర్షప మరియు వివిధ రాజుల యొక్క కాయిన్స్, వెండి, బంగారు నాణేలు, నూట యాభై దేశాల యొక్క కరెన్సీ ప్రదర్శించారు. సినిమా హీరోల మీద ముద్రించిన తపాలా స్టాంపులు కూడా ప్రదర్శించారు. ఈ సందర్భంగా ఇంగ్లీష్ ఉపాధ్యాయుడు జి మాల్యాద్రి మాట్లాడుతూ, కాయిన్స్ కలెక్షన్ చేయటం నా హాబీ అని, పిల్లలకు జ్ఞానం పెంచడానికి మన పూర్వీకులు వాడిన కాయిన్స్ చూపిస్తూ స్కూల్లో ఈ కాయిన్స్ గురించి, దేశ కరెన్సీ గురించి తెలియపరుస్తూ ఉంటామని అన్నారు.
మాంటెంగు చేమ్స్ఫోర్డ్ సంస్కరణల సందర్భంగా ఎయిట్ అనాస్ కాయిన్స్. మీ పేరు, స్కూల్ పేరు రాసి.
అడపా సుబ్రహ్మణ్యం అండి. నేను జెడ్పిహెచ్ జేఎస్ఆర్ జెడ్పిహెచ్ స్కూల్ చిన్నతాడినాడ ప్రధానోపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. మా పాఠశాలలో ఈ యొక్క ఈరోజు రాజ్యాంగ దినోత్సవం డెబ్బై ఐదు సంవత్సరాల సందర్భంగా ఈ గ్రామ గ్రామీణ ప్రాంతంలో ఉన్న మా పాఠశాల విద్యార్థులకు రాజ్యాంగం అంటే ఏమిటి, రాజ్యాంగం ప్రజలకు కల్పించిన హక్కులు, వాటిని పిల్లలకి ఈ గ్రామీణ ప్రాంత విద్యార్థులకు తెలియజేసే నిమిత్తం మేము ఈ రోజున ఈ భారతదేశం యొక్క ఔన్నత్యం, భారతదేశం అభివృద్ధి చెందిన విధానం, ఈ రాజ్యాంగం మనకు హక్కులు ఏ విధంగా హక్కులు ఇచ్చిందనే స్ఫురణతో మా విద్యార్థులచే రకరకాల యాక్టివిటీస్ తోటి మేము ఇవాళ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఎగ్జిబిషన్లో మన భారతదేశం అభివృద్ధి చెందిన ప్రతి ఘట్టాన్ని కూడా విద్యార్థులు తమ స్వీయ హస్తాలతో ఇక్కడ ఎగ్జిబిట్ చేశారు. అదేవిధంగా పూర్వకాలం నుంచి వివిధ కాయిన్స్, నాణ్యాలు, నోట్స్, ప్రప ప్రపంచ దేశాలు అన్నీ కూడా సేకరించి పాఠశాలలో మా పాఠశాల ఉపాధ్యాయులు, ప్రధా సోషల్ ఉపాధ్యాయులు శ్రీ దామోదరం గారు మరియు ఇంగ్లీష్ ఉపాధ్యాయులు శ్రీ మాల్యాద్రి గారి సహకారంతో ఏర్పాటు చేశాం.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, ఇరవై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. ఇరవై ఐదు మంది సభ్యుల్లో ఒకరికి యాభై ఐదు లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఆరు లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఐదు లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి పన్నెండు వందల యాభై చదరపు అడుగులు గల టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్, పద్దెనిమిది మంది సభ్యులకు ఇరవై లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు. కాల పరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి nine five zero five two double eight seven eight six.